చంద్రయ్య గౌడ్,
బొమ్మగోని చంద్రయ్య గౌడ్.
బొమ్మగోని చంద్రయ్య గౌడ్ అంటే చుట్టుపక్కల మొత్తం అలచాల ఇక, అంతేనా?
అవు మళ్ళీ అట్లే.
నీ కళ్ళు గురించి మొత్తం పొద్దుగాల నుంచి లైన్ కట్టానా?
మళ్ళీ ఎట్లా లైన్ కడతారు, ఏం చేస్తారు మరి?
ఎన్ని ఎక్కుతావు? ఎన్ని చెట్లు ఎక్కుతావు?
ఇప్పుడు 5-6 ఎక్కుతున్నా.
5-6 చెట్లు అంటే పొద్దుగాల పొద్దుకి ఎక్కనా? ఒక చెట్టుని ఎక్కిన చెట్టు ఎక్కనా?
2 సార్లు ఎక్కాలి.
పొద్దుగాల దించుతారా కళ్ళు? మళ్ళీ సాయంత్రం పోయి కట్టాలి,
మళ్ళీ కూడా సాయంత్రం తీయాలి.
మళ్ళీ తీయాలి. అగో అంటే సాయంత్రం ఎప్పటికప్పుడు అవుతుంది కళ్ళు.
రోజు 2 సార్లు తీయాలి.
ఇందిరమ్మ ఇల్లు కట్టుంటే ఏమే ఉందంటు,
ఇక కట్టుకుంటే వాళ్ళకి లాభం.
కట్టుకుంటే లాభమే. ఇది మన పక్క పొంటే డబుల్ బెడ్రూమ్లు ఇట్లా చేసిరు మరి,
మరి ఏమో మరి కేసీఆర్ ఉన్నప్పుడు చేసిర్రు, ఇక అది మళ్ళీ పెండింగ్ పెట్టిర్రు గట్లనే.
అంతే. ఏడి అని ఆయన సలాకులు ఇడిచిపెట్టారు.
అట్లా
ఇట్లా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇట్లా ఇచ్చున్న ఏమే ఉందా?
ఇక నయం కాదా మరి కట్టుకుంటే వాళ్ళకు? 5 లక్షలు అంటే నయం కాదా? అట్లా
5 లక్షలు ఇచ్చుండే ఏం. సన్న బియ్యం తెచ్చుకుంటున్నావా?
తెచ్చుకుంటున్నాం, మంచిగానే ఉంది.
మంచిగా ఉన్నాయా బియ్యం? పర్వాలేదా? ఏ కొంతమంది ఏం బియ్యం అది ఇది అని అంటారు మరి.
ఇక కంట్రోల్ చేయమంటే ఎట్లుంటాయి? ఇక ఎంతసేపు ఉన్నా కదా.
ఇక లేనోనికి ఆ బియ్యం ఏమంటావు?
<laughs> ఏడికి చూసుకుంటే ఆడికి. ఏదన్నా మాకు నీళ్ళు తెచ్చేమో కూడా వదలలేదు రాసుకొండ గుట్టలు విన్నావా?
అంతేనా? అరే ఏం డైలాగ్ వేసినవి. మీ దగ్గర నీళ్ళు వచ్చిన మొగోడు పుట్టలే ఇంకా.
ఇంకా పుట్టలే మరి ఏం చక్కదనం
అరే కేసీఆర్ 10 ఏళ్ళలో మొత్తం నీళ్ళు పంపించినాడు వీడికి.
ఏడ పంపించిండే, తాతాకు పంపించిండు. ఒక రాసకొండ గుట్టల ఒక కాలువ తెచ్చేస్తే ఇదంతా సముద్రం అవుతుంది.
అంతేలే.
లేకుంటే ఏముంది, తాతకు కూడా నీళ్ళు ఉన్నాయి కదా.
కాదు ఇప్పుడు కేసీఆర్ మత్తుగా చెప్పి మొత్తం తెలంగాణ మొత్తం కోటి ఎకరాల మాగం చేసిన, బంగారు తెలంగాణ చేసినా అనే,
ఏది ఎవరు వచ్చినా మాకు ఎన్ని తెలంగాణ కూడా లేదు.
అంతేనా?
మా రాసకొండ గుట్టలకు చేసినప్పుడే చేసినట్లు లెక్క.
ఎండు తెలంగాణ కూడా కాలేదు, బంగారు తెలంగాణ పక్క పెడితే.
మరి ఇప్పుడు మా రాసకొండ గుట్టలకు ఎన్నో పోరాటాలు చేసిర్రు, ఎవడు ఇస్తలేడు.
రాచకొండ గుట్టలకు నీళ్ళు కావాలి.
అది
అల్లకి నీళ్ళు తెచ్చినోడు ఇక అప్పుడు సిబ్బాయి ఆయన ముఖ్యమంత్రి అంటే లెక్క.
అంతే మరి. ఏం లాభం చెప్పు?
ఇప్పుడు హరీష్ రావు కూడా ఎన్నికల ప్రచారం వచ్చినప్పుడల్లా అటు ఇటు పోయినప్పుడల్లా
ఎవరు చేసినా రాసకొండ గుట్టల్లో నీళ్ళు తెచ్చినోడు మగోడు. అది
అంతేనా? ఇక నువ్వు వినేటట్టే లేవు కానీ ఇక
మరి అసలు ఇప్పుడు కాలం అయితేనేమో నీళ్ళు దొరుకుతాయి, లేకుంటే లేదు.
నేనేమంటున్నా, హరీష్ రావు ఎన్నికలు వచ్చినప్పుడు వచ్చి నేను కాళేశ్వరం నీళ్లు ఫస్ట్ మీకే తెచ్చినా అని ఏడుపోతా అడిగి చెప్పిండు.
మాకు లేదుగా. మాకు రాచకొండ గుట్టల్లో నీళ్ళు పోసినోడే మగోడు, ఆ కాలువ తెచ్చి.
అంతే.
అది
ఈ గౌడన్న అడుగుతుండే ఏం లేదు ఇక, ఏ లీడర్ అయినా సరే ఇక మీకే ఇడిచి పెడుతున్నాం, మీరు మగవాళ్ళు అనిపించుకోవాలనుకుంటే రాచకొండ గుట్టాలకు నీళ్ళు తేవాలి, నీళ్ళు తెస్తేనే మగవాళ్ళు.
అది మరి అంతేగా. ఇప్పుడు కాలం అవుతుంది, ఆ పత్తి చేలు ఎండిపోతున్నాయి, ఇక్కడ అన్నీ ఎండిపోతున్నాయి. ఏం లాభం?
అంతేనా?
నీళ్ళు వస్తే ఏదో కాలువ వస్తే రైతులు బతారు, అందరు బతారు.
నేను ఏమో 10 ఏళ్ళలో మొత్తం చేసినాం, బంగారం పండుతుంది అంత కోటి ఎకరాల మాగానే ఏంటంటే నేను ఉరకత్తీడు.
ఏమవుతుంది? ఏమవుతుంది? నీళ్ళు ఏంది ఏమవుతాయి?
అంతేనా? కష్టమే ఇది.
ఇప్పుడు పత్తి చేనులు వేసుకోరు. ఇప్పుడు ఏరుకుందామంటే ఒకటే వర్షాలు పడుతుండే, ఆ పత్తి ఏరుకుంటట్లేదా, వర్షాలు కోసుకుంటట్లేదా, ఆ వర్షాలు అడ్డం పడుతుండే, ఏం లాభం?
అవు ఇవన్నీ వీళ్ళంతా నరికింది ఒట్టి ముచ్చట్లే ఇవన్నీ ఈ 10 ఏళ్ళ.
మరి ఏముంది?
ఏం చేయలే.
నువ్వు రాచకొండ గుట్టలకు నీళ్ళు ఎవడైతే తెచ్చిండో ఆడే మొగుడు.
రైట్,
ఏ ప్రభుత్వం వచ్చినా గంతే.
రాసి పెట్టుకోరి.
విన్నావా? రాచకొండ మాకు కావాల నీళ్ళు, ఎవడు లేడు. మునుగోడు నియోజకవర్గం మొత్తం.